చూడగానే తినాలి అనిపించేటటువంటి ఈ బూందీ లడ్డు తయారీ విధానం ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. చాలా సింపుల్గా చాలా పర్ఫెక్ట్గా లడ్డు అనేది చూడండి ఇలా చించగానే చినిగిపోయేలా, అలాగే చాలా జ్యూసీగా ఉండే విధంగా, చాలా పర్ఫెక్ట్గా ఎంతో టేస్టీగా ఉండే విధంగా ఇంట్లో మనం ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చూడండి, ఇక్కడ మనం ముందుగా ఈ బూందీ లడ్డుని ప్రిపేర్ చేసుకోవడానికి శనగపిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక వన్ కప్పు వరకు శనగపిండిని తీసుకున్నాను. ఈ శనగపిండిని ముందుగా జల్లించి తీసుకోవాలి. ఆ తర్వాత మనం ఇందులోనికి తగినన్ని నీళ్ళను వేసుకొని దోశ బ్యాటర్ పిండి అయితే ఏ విధంగా ఉంటుందో అదే కన్సిస్టెన్సీలో వచ్చే విధంగా ఈ పిండిని ఏమాత్రం ఉండలేకుండా ఇలా విస్కర్ని తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కలపడం వలన మనకు బ్యాటర్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఉండలు లేకుండా పిండి అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక వన్ కప్పు వరకు చక్కెరని కూడా తీసుకోవాలి. ఇప్పుడు నేను ఈ చక్కెరని ఒక చిన్న గిన్నెలోనికి వేసాను. అలాగే అలాగే ఒక పావు కప్పు వరకు నీళ్ళని కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు ఇందులోనికి నీళ్ళని వేసిన తర్వాత ఈ గిన్నెను మనం స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం ఈ చక్కెర పానకాన్ని రెడీ చేసుకోవాలి. ఈ చక్కెర పానకాన్ని మనం బాగా మరిగించుకోవాలి. ఈ చక్కెర పానకం అనేది కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. అప్పుడే మనకు లడ్డూలు ఉండలుగా చుట్టుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోనికి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మరొక ఐదు నిమిషాల వరకు బాగా మరిగించుకోండి. ఒకసారి ఈ విధంగా స్పూన్ని తీసుకొని బాగా కలిపిన తర్వాత ఒకసారి పానకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ విధంగా స్పూన్తోని కొద్దిగా పానకాన్ని తీసుకొని చేతితో ఈ విధంగా ప్రెస్ చేస్తే మనకు ఇలా తీగ పాకం లాగా వస్తే మనకు పానకం అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులోనికి మనం బూందీని ప్రిపేర్ చేసుకోవడానికి కావలసినంత ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు ఆయిల్ని వేసాను. ఇప్పుడు మనం ఇలాంటి ఒక చిన్న జాలి గరిటెను తీసుకోవాలి. ఇలాంటి చిల్లులు ఉన్నటువంటి గరిటెను తీసుకొని పైనుంచి కొద్ది కొద్దిగా మనం కలిపి పెట్టుకున్నటువంటి శనగపిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. లేదంటే మనం బూందీని వేసుకోవడానికి మనకు సపరేట్గా ఒక చిన్న గిన్నె కూడా దొరుకుతుంది కూడా, మీరు దాంతో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగా పిండినే తీసుకున్నాను కాబట్టి ఈ విధంగా గరిటెతో వేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత మనం దీన్ని మనం ఎక్కువగా మాడనివ్వకుండా ఒక రెండు నిమిషాల వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లేదంటే మనకు బూందీ లడ్డు చుట్టుకోవడానికి అంత పర్ఫెక్ట్గా రాదు. అందుకని ఎక్కువగా మాడనివ్వకుండా వెంటనే తీసేస్తే సరిపోతుంది. చూడండి, మనకు కలర్ అనేది కొంచెం ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ విధంగా జాలి గరిటెను తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బూందీ మొత్తాన్ని ఈ విధంగా సపరేట్గా ఒక చిన్న గిన్నెలను తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోనికి కొంచెం కిస్మిస్ అలాగే కాజులను వేసుకొని కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వీటిని బూందీ లడ్డులోనికి వేసుకొని లడ్డూలు చుట్టుకున్నట్లయితే మనకు బూందీ లడ్డూలు అనేటివి తినేటప్పుడు మరింత టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇప్పుడు మనకు కలర్ అనేది చేంజ్ అయింది కదా. ఇప్పుడు వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నటువంటి బూందీ లడ్డు అనేది కొద్దిగా చల్లగా అయింది కదా. ఇప్పుడు మనం దీనిలో నుంచి కొద్దిగా ఒక పావు కప్పు వరకు మనం మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకోవడం వలన మనకు లడ్డూలు అనేటివి ఉండలు చుట్టుకునేటప్పుడు ఎక్కువగా శ్రమ లేకుండా ఈజీగా ఉండలను చుట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఈ పౌడర్ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక చిన్న గిన్నెలోనికి తీసుకోవాలి. అలాగే మనం తీసుకున్నటువంటి బూందీని కూడా ఇందులోనికి వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నటువంటి చక్కెర పానకాన్ని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇందులోనికి వేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకొని ఈ బూందీని బాగా కలుపుకోవాలి. మనం వేసిన చక్కెర పానకం మొత్తం ఈ బూందీలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఆ తర్వాత ఇందులోనికి మనం వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనం ఒక పది నిమిషాల వరకు అలాగే వదిలేయాలి. ఇలా చేయడం వలన మనకు ఈ బూందీ అనేది మనం వేసిన చక్కెర పానకం అనేది మొత్తం పీల్చుకొని మెత్తగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలిపిన తర్వాత మరొకసారి ఒక ఐదు నిమిషాలు చేతితో బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వలన మనకు లడ్డూలు ఉండలుగా చుట్టుకునేటప్పుడు చాలా త్వరగా ఈజీగా చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా కొద్దిగా బూందీని తీసుకొని మనం లడ్డూలాగా చుట్టుకోవాలి. మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో ఈ విధంగా రౌండ్ బాల్ లాగా వచ్చే విధంగా చుట్టుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా బూందీ మొత్తం లడ్డూలాగా ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకుంది. ఎంతో రుచికరమైనటువంటి ఈ లడ్డూని మనం ఇంట్లో చాలా సింపుల్గా అలాగే ఈజీగా ఉండలు అనేటివి ఎలా చుట్టుకోవాలో నేను మీకు చూపించాను కదా. తప్పకుండా నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా పర్ఫెక్ట్గా కూడా ఉంటాయి. మనకు same to same sweet house షాప్లో అయితే ఎలా పర్ఫెక్ట్గా మెత్తగా జ్యూసీగా ఉంటాయో అంతే టేస్టీతో మనం ఇంట్లో చాలా సింపుల్గా చూడగానే ఇలా చించగానే చినిగిపోయేలా, నోట్లో వేయగానే కరిగిపోయేలా అంత టేస్టీగా ఉండే విధంగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.